శ్రీ భవానీ శంకర స్వామినః ఇది శ్రీ
అందరు పట్టుకొని ఇల్లు లోపల పెట్టేసి లోపల పూజ చేద్దాం.
శతశ్వమౌర్ష్యం భవావాజస్య సంగతే శ్రీ భవానీ శంకర స్వామినః క్షీరేణ స్నపయామి. ఓం అగ్నా విష్ణో సుఘోషసేమావర్ధంతు వాంగినదుశ్చ మే స్వరశ్చ మే శ్లోకశ్చ మే శ్రావశ్చ మే శృతిశ్చ మే జ్యోతిశ్చ మే శుభశ్చ మే ప్రాణశ్చ మే పానః చ మే వ్యానశ్చ మే శుశ్చ మే చిత్తం చ మాదీతం చ మే వాక్చ మే మనశ్చ మే చ మేంగాని చ మే తాని చ మే పరోగంసి చ మే శరీరాని చ మే దేశ్యం చ మాధిపత్యం చ మే మన్యశ్చ మే భామశ్చ మే మశ్చ మే భశ్చ మే వేమా చ మే మహిమా చ మే పరిమా చ మే ప్రజశ్చ మే జాతం చ మే జనిశ్చమానం చ మే సూక్తం క్లుప్తం చ మే క్లుప్తిశ్చ మే మతిశ్చ మే సుమతిశ్చ మే శంచ మే ఆకారశం జిష్ణోరస్వస్య వాజినః సురభిరోలకాగ్రతృణాయోగం సితారిషదో. పాదారవిందయోః పాద్యం సమర్పయామి. హస్తారవిందయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శిరస్సు మీద వేయండి. శిరసి స్నపయామి. ఇది శ్రీ భవానీ శంకర స్వామినః అద శుద్ధోదక స్నానం. ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం ఘం గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రార్థనపూర్వక స్మరణం కరిష్యే. అనంతరః శ్రీ భవానీ శంకర స్వామి దేవత ప్రీతికర శుద్ధోదక పంచామృతరిద్ర శ్రీచంద్ర కుంకుమాచూర్ణ భస్మోదక అభిషేక పూజాం చ కరిష్యే.
ఓం అస్య శ్రీరుద్రస్య పృష్ఠస్య అఘోర ఋషిః అనుష్టుప్ఛందః సంకర్షణమూర్తి స్వరూపో యోషాయోగః నమః. శంకరాయ చాతుర్మాసాత్మనే మధ్యమాభ్యా నమః. మహేశ్వరాయ శ్రీపశుకుండాత్మనే అనామికాభ్య నమః. నమః శివాయ శ్రీస్తోమాత్మనే కనిష్ఠికాభ్య నమః. శివరాయ సర్వయజ్ఞకర్తాత్మనే కర్తపుష్టాభ్య నమః. శంభవే చాగ్నిహోత్రాత్మనే హృదయాయ నమః. దర్శపూర్ణమాసాత్మనే శిరసే స్వాహ. శంకరాయ చాతుర్మాసాత్మనే స్కాయ ఉషరు మహేశ్వరాయ చంద్రపుష్మాత్మనే కౌశాయ నమః శివాయ విద్యగలయక్ష్మకం శమనా అసతో అధ్యమో సన్నిధిభక్తా ప్రథమో దైవ్యో విశదో అహేగుశ్చ సర్వాన్ శంభయన్ సర్వా ఆశ యాతుదాన్యః అసవ్యస్తామ్రోరతమప్రశ్వమంగళः ఏషేమాగుం రుద్రాభితో దిక్షు శిలా సహస్రశో వైశాఖం హేళయీమహే అసవ్యోవసర్పదనీలగ్రీవో విలోహితः ఉదైనం గోపాద్రోషన్నద్రోషన్మదార్యः ఉదైనం విశ్వాభూతాని సదృష్టో మర్యాదినः. నమోऽస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడుషే అతో ये చత్వారో హంతేభ్యో కరం నమః. ప్రముంచ తన్మనస్వయోరాత్మయోర్ధ్యాం యాశ్చతే అస్తైషమప్రాతాపకవో వప అవదధ్యతనశ్వకం సహస్రాక్షస్యతే సురే నిశీర్య శల్యారాముకా శివో నస్వరः భవ విద్యంతనప్రవర్తినో విశల్యో బాణభాగం బుత అనేషన్నశేషు ఆపురస్య శంకరిః యాతే హేతిర్మేడుష్టమహస్తే భవోవతే నరః తయాస్మాన్ విశ్వదక్ష్మయక్ష్మయా పరిపుష. నమస్తే స్వాయుధాయ నారదాయ దృష్టవే వాభ్యామతతే నమో బాహుభ్యామతవదన్మనే పరితే ధన్వనో హేతిరస్మాన్నక్త విశ్వరः అతో ये శ్రీస్తువారేస్మన్నిరేహితం శంభవే నమః.
తీసేసి మామూలుగా వచ్చేసి
భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని నమ ఆతన్వానేభ్య ప్రదధానేభ్యశ్చ వో నమో నమః. ఆయచ్చభ్యో సృజభ్యశ్చ వో నమో నమః షభ్యో విద్యభ్యశ్చ వో నమో నమః. ఆసీనేభ్య శయానేభ్య స్వాభ్య శ్వాపతిభ్యశ్చ వో నమో నమః. అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ వో నమః. నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమః వ్యాధాం రథపతిభ్యశ్చ వో నమో నమః. సేనాభ్యः సేనానిభ్యశ్చ వో నమో నమః. శత్రుభ్యः సంగ్రహీతృభ్యశ్చ వో నమో నమో భ్యశ్చ వో నమో నమః. కులాలేభ్యः కర్మారేభ్యశ్చ వో నమో నమః. పుంజిష్ఠేభ్యో నిషారేభ్యశ్చ వో నమో నమః. విషుకృభ్యో ధన్మకృభ్యశ్చ వో నమో నమః. మృగేభ్యः శనిభ్యశ్చ వో నమో నమః. స్వభ్యः స్వపతిభ్యశ్చ వో నమః. నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శితికంఠాయ చ శాపకల్పాయ చ నమో జగన్యాయ చ బుద్ధ్యాయ చ నమః శోభ్యాయ చ మతిసర్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమో ఊర్ధ్వర్యాయ చ కళ్యాయ చ నమః శ్లోక్యాయ చ అవసాన్యాయ చ నమో వన్యాయ చ కక్షాయ చ నమః శ్రవాయ చ మతిశ్రవాయ చ నమ ఆశిసేనాయ చ శరదాయ చ నమః శూరాయ చ అముడాత్ నమో దుర్దుభ్యాయ చ హరణ్యాయ చ నమో దుష్టమే చాపభృషాయ చ నమో దూరాయ చ ప్రహితాయ చ నమో శంకరే చ సుతిమతే చ నమస్తీక్ష్ణే చ మే చ యదే చ అశ్వాయుధాయ చ సుధన్వనే చ నమః శ్రుత్యాయ చ పద్మాయ చ నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో అంత్రే చ హయ్యశే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమః దూష్యాయ చ నమః తల్ప్యాయ చ కేశ్యాయ చ నమః కాత్యాయ చ కప్పరేష్టాయ చ నమో గతే చ ప్రత్యుదతే చ నమో భక్తిరికేభ్యో దేవానాకం హృదయేభ్యో నమో వక్షీణకేభ్యో నమో విషిన్వత్కేభ్యో నమ ఆనిర్హతేభ్యో నమ ఆమేఫత్కేభ్యః.
పైకి మొత్తం మనం పూజ చేసి
ते దరిద్రం నీలలోహితాం येषां పురుషాణామేషాం పశూనాం మాథే ధీరాయ నమసా విధేమతే చేద్ధీరాయ నమసా విధేమతే యస్యంచయోశ్చ మనురాయజే పితా తదస్యామతవరుద్రప్రణీతో ఆయోః అవస్థిరా భగవద్ధస్తనస్వమేర్వస్తోకాయతనయాయ మృడయాన్ మీడుస్తమ శివతమ శివో నః శమనా భవ పరమే వృక్ష ఆయుధం నిదాయ పుత్నిం వసాన ఆచరప్యాకం విప్రదా.